సిఐటియు ఐదవ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని ఇల్లంతకుంట మండల కేంద్రంలో కరపత్రాల ఆవిష్కరణ చేశారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో కరపత్రం ఆవిష్కరించిన అనంతరం సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్ మాట్లాడుతూ డిసెంబర్ 6, 7, 8 తేదీల్లో మెదక్ పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర సిఐటియు ఐదో మహాసభలు జరగనున్నట్లు, ఈ మహాసభల సందర్భంగా జరిగే బహిరంగ సభకు అఖిల భారత నాయకులు హాజరవుతారని, మహాసభకు కార్మిక వర్గం అధిక సంఖ్యలో తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. 1970 ఆవిర్భావం నుండి నేటి వరకు సిఐటియు కార్మిక వర్గాన్ని ఏకం చేస్తూ కార్మికుల హక్కులకై ఐక్య పోరాటాలు నిర్వహిస్తోందని, కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తూ 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తెచ్చిందని, ప్రజలకు రైతులకు నష్టదాయకమైన విద్యుత్ సవరణ బిల్లు తీసుకొచ్చిందని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తూ చౌకగా అమ్మేస్తోందని, కార్మిక ప్రజా వ్యతిరేక చర్యలను వ్యతిరేకిస్తూ సిఐటియు నికరంగా పోరాడుతుందని, ప్రతి కార్మికుడికి సామాజిక భద్రత, కనీస వేతనం 26,000, ఉద్యోగ భద్రత, ప్రమాద బీమా, పిఎఫ్, పిఎస్ఐ సదుపాయాలు అందించాలని, నిరంతరం కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తూ పోరాటాలు నిర్వహిస్తున్న సిఐటియును ఆదరించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్ కొత్తూరు మల్లయ్య, కార్మికులు కోరెట్టి దేవేందర్, మొగలి రాకేష్ కుమార్, అంజన్న తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభలు డిసెంబరు 6, 7, 8 తేదీలలో 3 రోజుల పాటు ఏదైతే మెదక్ జిల్లా కేంద్రంలో మరి నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభలలో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులు, అదేవిధంగా ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, గ్రామ panchayat, municipal workers, electricity employees తదితర మొత్తం 33 రంగాల కార్మికుల యొక్క సమస్యల మీద ఈ మహాసభలో చర్చించి వారి యొక్క జీతాలు, అదేవిధంగా పర్మనెంటు, కనీస వేతనాలు అమలు, ప్రభుత్వంతో గత 3 సంవత్సరాల కాలంలో పోరాడి సాధించినటువంటి మరి కార్మికులకు సాధించిన హక్కుల గురించి చర్చించి ఇంకా అనేక హక్కులను సాధించాల్సి ఉంది. రేపు భవిష్యత్తులో రానున్న రోజులలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద కార్మికుల పోరాటాలకు సన్నద్ధం చేసేందుకు ఈ మహాసభలు తోడ్పడతాయి. కాబట్టి ఈ మహాసభల జయప్రదానికి అధిక సంఖ్యలో రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని కార్మికులందరూ కూడా బహిరంగ సభకు హాజరు కావాలని కోరుతూ, అట్లాగే ఏదైతే ప్రజలు, మేధావులు, ఉద్యోగులు, కార్మిక వర్గం అందరూ కూడా మరి ఈ యొక్క మహాసభల విజయవంతానికి ఆర్థిక సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.